శారదాని ఎవరో షూట్ చేయగానే శారద కుప్పకూలిపోతుంది. అదే ఇంట్లో ఉన్న భూమి అత్తయ్య అంటూ శారదాని పైకి లేపి హాస్పిటల్లో జాయిన్ చేస్తుంది. విషయం తెలుసుకున్న గగన్ కూడా కంగారుగా హాస్పిటల్కి వెళ్తాడు. శారదాని అటువంటి పరిస్థితుల్లో చూసి గగన్ కుప్పకూలిపోతాడు. అమ్మా అంటూ శారద పక్కన కూర్చొని చెయ్యి పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు గగన్. భూమి, పూరి, శివ కూడా శారదాని ఆ పరిస్థితుల్లో చూడలేకపోతారు. ఇక అమ్మ ఏమైందమ్మా, ఎవరమ్మా నిన్ను షూట్ చేసింది అని శారదాని ఏడుస్తూ అడుగుతూ ఉంటాడు గగన్. అప్పుడు శారద చెప్పడం స్టార్ట్ చేస్తుంది. శోభాచంద్ర గారిది ఫైర్ యాక్సిడెంట్ కాదురా నాన్న, శోభాచంద్ర గారిని ప్లాన్ ప్రకారమే అపూర్వ చంపేసింది. తనని బొమ్మల ఫ్యాక్టరీలో చైర్కి కట్టేసి మరీ కావాలనే ఆ ఫ్యాక్టరీ తగలబడేలా చేసిందిరా. ఇదంతా అపూర్వ కుట్రరా, అపూర్వే హంతకురాలు, శోభాచంద్రని చంపిన హంతకురాలు అపూర్వ. ఆ వీడియోని నేను వీడియో కెమెరాలో చూశానురా, భూమికి చెప్దామని ఫోన్ చేశాను, కానీ ఇంతలో నేను తలుపు తీసేసరికి ఎవరో నన్ను షూట్ చేశారా అని గగన్ భూమిలకి శారద నిజం చెప్పేస్తుంది. దాంతో గగన్ భూమి ఇద్దరు షాక్ అవ్వగా పక్కనే ఉన్న శివ, పూరి కూడా కుప్పకూలిపోతారు. అప్పుడే ఆ రూమ్ ముందు నుండి ఒక ముసుగు వేసుకున్న వ్యక్తి వెళ్తూ ఉంటాడు. అపూర్వని వదిలిపెట్టద్దు నాన్న, శోభాచంద్ర గారిని చంపింది. మన జీవితాలు ఇలా నాశనం అవ్వడానికి కారణం ఆ అపూర్వనే. ఎలాగైనా తనకి శిక్ష పడేలా చెయ్యాలరా నాన్న అని అపూర్వ గగన్తో ఆయాసపడుతూ చెప్పలేక కష్టంగా చెప్తూ ఉంటుంది శారద. శారద మాటలు విని గగన్, భూమి ఇద్దరు షాక్ అవుతారు. గగన్, భూమి ఇద్దరు ఇల్లంతా వెతికి ఆ కెమెరాని పట్టుకోగలరా? ఆ ముసుగు వేసుకున్న వ్యక్తి ఎవరు? మళ్ళీ శారదాపై హత్యాయత్నం చేస్తాడా? శారద ప్రాణాలతో బయటపడుతుందా? వీడియో కెమెరా దొరకకపోతే అపూర్వ నేరస్తురాలని ఇంకెలా ప్రూవ్ చేస్తారో గగన్, భూమి రాను నెప్సెస్లో చూద్దాం.